అంబటి రాంబాబు వైసీపీ నాయకుడు కులాల మధ్య చిచ్చు పెడుతూ ఈరోజు ప్రకటన చేస్తున్నారు కందుకూరు ఇష్యూ మీద. కందుకూరులో మృతుడు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య జరగటం, హత్య మీద మరి అనేక సంఘాలు, కాపు సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. దాని మీద ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో పరిహారం ఇవ్వటం కూడా, అనౌన్స్ చేయటం కూడా మనం చూసాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో మరలా కాపు, కమ్మ కులాల మధ్య చిచ్చు పెడుతూ, అదేవిధంగా మతాల మధ్య చిచ్చు పెడుతూ వాళ్ళు అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి తుని రైలు తగలబెట్టే ఇష్యూలో కానీ, అదేవిధంగా అమలాపురంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా పెట్టారు అమలాపురం జిల్లాకు, అప్పుడు కానీ అనేక కుట్రలు చేయటం వల్ల మరి కాపులకి, దళితులకి, కాపులకి, శెట్టిబలిజలకి, అదేవిధంగా కాపులకి, కమ్మలకి, అన్ని వర్గాలతో వీరికి శత్రుత్వం పెంచడానికి జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో కుట్రలు చేస్తున్నాడు.